Hi friends, welcome back to our channel baby honey world. ఈరోజు మీ వీడియో వచ్చేసి శంకర్ పారా అండి. పిల్లలకైతే బెస్ట్ స్నాక్ అని చెప్పవచ్చు.
మనం ఒకేసారి చేసి పెట్టామంటే వన్ మంత్ దాకా స్టోర్ చేసుకోవచ్చు. ఇవి నేను చెప్పిన కొలతలతో కానీ నేను చెప్పిన టిప్స్తో కానీ చేశారంటే చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. ఆలస్యం ఎందుకు, ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నేను ఇక్కడ రెండు కప్పుల మైదా తీసుకుంటున్నాను. అలాగే ఇందులో హాఫ్ కప్పు షుగర్ తీసుకుంటున్నాను, షుగర్ పౌడర్. దీంట్లో పీచ్ సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే వన్ బై ఫోర్త్ కప్పు నెయ్యి వేసుకొని ఇలా బాగా కలుపుకుంటున్నాను. ఇలా బాగా కలుపుకోవడం వల్ల నెయ్యి అనేది మొత్తం పిండికి పడుతుంది. ఇక్కడ మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా యూజ్ చేయొచ్చు. నేను ఇక్కడ మైదా వాడుతున్నాను. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ పాటు పక్కన పెట్టుకుంటున్నాను. ఇదంతా బాగా నానిన తర్వాత మళ్ళీ ఇలా మనం ప్రెస్ చేస్తూ బాగా ఇక్కడ పిండి అనేది గట్టి ముద్దలా కలుపుకోవాలి. కొంచెం లూజ్గా కలుపుకుంటే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకుంటుంది. చూడండి, ఇలా గట్టిగా కలుపుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి. ఒక రెండు నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత ఇలా మూడు పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి పిండిని. పిండి పైన మీరు ఫ్లోర్ చల్లుకుంటూ ప్రెస్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే గీ అప్లై చేసుకొని అయినా ఇలా చేసుకోవచ్చు. ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ లేకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. సైడ్లకి ఇలా రోల్ చేసుకున్న తర్వాత సైడ్లకి ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలి. ఇక నేను పిజ్జా కట్టర్తో కట్ చేసుకుంటున్నాను. మీకు ఏ షేప్లో నచ్చితే ఆ షేప్లో కట్ చేసుకోండి. నేను ఇక్కడ ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయి. ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. నేను ఇంకొకటి చూపిస్తున్నాను. నేను ఇక్కడ రెండు మూడు రకాల షేప్లు అయితే చేసి చూపిస్తున్నాను. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో, రౌండ్ షేప్లో అయినా చేసుకోవచ్చు. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత నేను ఇప్పుడు ఇంకొద్దిగా పిండిని ఇలా చేసుకొని రౌండ్ షేప్లో చేసి చూపిస్తున్నాను. రౌండ్ షేప్లో ఇలా మీ దగ్గర ఏ సైజు ఉంటే ఆ సైజుతో ఇలా చిన్న రౌండ్ షేప్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అంతే అండి రౌండ్ షేప్. మిగిలిన పిండితో ఇలా మూనైనా చే కట్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక మందపాటి ప్యాన్ తీసుకొని అందులో డీప్ ఫ్రైకి ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ప్యాన్లో ఇలా నెమ్మదిగా వేసుకోవాలి. ఒకేసారి అన్నీ వేయకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది లైట్గా హీట్ కావాలి, మరి బాగా హీట్ కాకూడదు. మనం రెడీ చేసుకున్న బైట్స్ అన్నిటిని ఇలా ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేడి చేయండి. ఆయిల్లో ఇవి పైకి తేలుతాయి. అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అలా అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే. నేను ఇంకో వాయి వేసుకుంటున్నాను. ఇలాగే మిగిలిన షే ఇవన్నిటిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. లో టు హై ఫ్లేమ్లోకి షిఫ్ట్ చేస్తూ ఇలా మార్చుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకునేటప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే హీట్ అనేది సరిపోదు.
ఇవి ఫ్రై చేసిన తర్వాత వేడి వేడిగా సాఫ్ట్గానే ఉంటాయి, కానీ చల్లారిన తర్వాత క్రిస్పీగా అవుతాయి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నేను ఇక్కడ మూడు షేపులు చేశాను. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. నా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గంట నొక్కండి.